చిత్తూరు జిల్లాలో వైసీపీని నాశనం చేసింది పెద్దిరెడ్డి అని సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం సంచలన వ్యాఖ్యలు చేశారు. 14 ఏళ్ల పార్టీకి జెండా మోపిన నన్ను నమ్మించి నట్టేట ముంచేశారని, పార్టీలో దళితులను అణచివేస్తున్నారని, వైసీపీలో పెత్తనమంతా కొందరి రెడ్లదే అంటూ ఆవేదన వ్యక్తం చేశారు ఆదిమూలం. మంత్రి పెద్దిరెడ్డి నన్ను ఘోరంగా మోసం చేశాడని, అంతా ఆయన కనుసన్నలోనే పనిచేయాలంటున్నాడని, లేని పక్షంలో వారికి పార్టీలో మనుగడ ఉండదని ఆరోపించారు ఆదిమూలం. సత్యవేడులోని మట్టి మాఫియాని ప్రోత్సహిస్తుంది మంత్రి పెద్దిరెడ్డి నడుపుతున్న వీరేంద్ర వర్మలదే అన్నారు. మాఫియాని అడ్డుపెట్టుకుని కోట్లాది రూపాయలు దండుకున్న వీరేంద్ర వర్మ పెద్దిరెడ్డి తొత్తుగా తెలిపారు.
అంటే ఈ ఎస్సీలకు, ఈ ఎస్టీలకు, ఈ బీసీలకు మైనారిటీ స్వతంత్రం వచ్చిందా? స్వతంత్రం వస్తే ఇలా జరుగుతుందా? నిజంగా అతను దమ్ము ధైర్యం ఉంటే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారికి తిరుపతి కాన్స్టిట్యున్సీ వాళ్ళ ఇంటికాడ పెట్టమను, దమ్ము ధైర్యం ఉంటే చంద్రగిరి కాన్స్టిట్యున్సీ పెట్టమను, దమ్ము ధైర్యం ఉంటే కాళహస్తి కాన్స్టిట్యున్సీ పెట్టమను, దమ్ము ధైర్యం ఉంటే నగిరిని పెట్టమను అంటే అతన్ని. కానీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ అంటే అంటే మీకు మేము గొర్రెలు మేపేవాళ్ళమే, మేము గొర్రెలు మేపే వాళ్ళం మాట్లాడే అతనికంటే సీనియర్ అండి. ఈరోజు జిల్లాలో నేను సీనియర్ అండి. జిల్లాలోనే నాలాగా సర్పంచ్ పెంచాడు అతను, నాలాగా ఎంపీటీ మెంబర్ అయినాడా, నాలాగా ఎంపీ అయినాడు, నాలాగా జడ్పీటీసీ మెంబర్ అయినాడా? అయినాడండి. నేను ఎంతమంది ముఖ్యమంత్రి చూశాను, ఎంతమంది మంత్రులు చూశాను, ఎంతమంది ఎమ్మెల్యే చూశాను. ఇలా తన దాన్ని మహిళ చేసింది ఇతనే. ఆ రోజు బీరేంద్ర గారిని డిక్లేర్ చేశాము. సత్యం మీటింగ్ పెట్టి ఈరోజు సుశీల్ కుమార్ని అడగండి మీరు. మీటింగ్ పెట్టి చేస్తే జడ్పీటీసీ క్యాండిడేట్ బీరేంద్ర వర్మ. కానీ దాన్ని ఇమీడియట్గా మార్చింది ఎవరండి? జెంట్స్ని. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మార్చినాడు. వస్తే అది ఎవరికి ఇచ్చామంటే బుజ్జిరెడ్డికి భార్యకి ఇమ్మన్నాడు. బుజ్జిరెడ్డి భార్యకి ఇస్తే ఓడిపోతానంటే ఆ విజయలక్ష్మికి ఇచ్చాము. వాళ్ళు నిన్న మీటింగ్ మాట్లాడతారు, మరి వాళ్ళు మీటింగ్ మాట్లాడతారు, మీ వల్ల మాకు జడ్పీటీసీ వచ్చిందంటారే, ఎవరి వల్ల వచ్చిందంటే జడ్పీటీసీ వస్తుంది? నేను ఇచ్చాను బీఫారం, వాళ్ళు ఇచ్చారండి. మనసాక్షి ఉందా? క్యారెట్ ఉందండి. అపరాధ రాజకీయ జిల్లా సింగిల్ ఇచ్చాను, పార్టీ అధ్యక్షుడు ఇచ్చాను. అన్నీ మీకు మనస్ఫూర్తిగా అంటే ఎవరిపైన ఖర్చు సాధించ కాదు, ఎవరిపైన ఖర్చు అంటే జరిగిన సంభాషణ చాలా బాధ. 2 నెలలు నేను బాధపడ్డాను. నేను ఎమ్మెల్యే పోతాను చెప్పాను తప్ప వెళ్ళలేదు. చాలా కృతజ్ఞతలు ముఖ్యమంత్రి గారికి కూడా, ఎందుకంటే వారు ముఖ్యమంత్రి గారు నా పైన ప్రేమతో అభిమానంతో ఎంపీగా డిక్లేర్ చేశారు. ఈ పరిణామం వల్ల నేను ఇబ్బంది పెట్టాను. 2 రోజులు ఏడ్చుకున్నాను, కష్టపడి తిరిగానే నాకు టికెట్ లేక చేశారు 2019లో. అదే మళ్ళీ ఇప్పుడు జగనన్న ఆశలతో నేను తిరిగాను, కష్టపడ్డాను, ఫలితించాను. నా చేతులారా బీపారాలు ఇచ్చానండి. నేను నా చేతులారా 90 మందికి ఎంపీ తీసుకుని వస్తే పెద్దిరెడ్డి చెప్పు ఇంకొకరు చెప్పు ఇవ్వలేదండి, నేను ఇచ్చాను మండల పార్టీ అధ్యక్షుడి దగ్గర. నా సొంతంగా పలానా వాడిని పెట్టిన వాళ్ళని కాదు, మండల పార్టీ అధ్యక్షులకి అధికారం ఇచ్చి వాళ్ళ గెలుపు కోసం ప్రయత్నం చేసి ఈరోజు నారాయణలో ఒక రెడ్డికి, సుదర్శన్ రెడ్డికి కొడుక్కి దివాకర్ రెడ్డికి ఎంపీ పదవి ఇచ్చా. పిచ్చాటూరులో హరిచంద్రారెడ్డి భార్యకి ఎంపీ పదవి ఇచ్చా. నాగలాపురంలో మహేష్ రెడ్డి అతనికి జడ్పీటీసీ ఇచ్చాం. సత్యవేడులో ఒక రెడ్డి అమ్మాయికి ఎంపీపీ, ఒక రెడ్డికి జడ్పీటీసీ ఇచ్చాం. నాగలాపురం వరదపాలెంలో ఒక రెడ్డికి ఎంపీ పదవి, ఒక రెడ్డి కన్వీనర్గా ఉన్నాడు బిఎన్ కండిలో.